So good afternoon friends, welcome to my channel. ఈరోజు 7th June 2025 current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జలంతర్గాములను వేటాడే యుద్ధ నౌక అర్నాలా సిద్ధమైందనమాట. అంటే మనం జలంతర్గాములను, శత్రు జలంతర్గాములను వేటాడడం కోసం యుద్ధ నౌకల్లో ఒక కొత్త రకం అనేది అర్నాలా అనేది సిద్ధమైందనమాట. అయితే దీని యొక్క ఈ అర్నాలా యుద్ధ నౌక యొక్క పొడవేమో 77 మీటర్స్, బరువు వచ్చేసి 1490 టన్నులు. తీరానికి చేరువలోని జలాల్లో శత్రు జలంతర్గాములను వేటాడే యుద్ధ నౌకల శ్రేణిలోని మొదటి వార్షిప్ అర్నాలా భారత నౌకాదళంలో చేరనుందనమాట. అంటే తీరానికి మనకు సముద్ర తీరాలు ఉంటాయి కదా, ఆ సముద్ర తీరానికి చేరువలో ఉన్నటువంటి జలాల్లో శత్రు యొక్క జలాంతర్గాములను వేటాడడం కోసం ఈ వార్షిప్ అర్నాలా అనేది మనకి భారత నౌకాదళంలో చేరనుందనమాట. విశాఖలోని నావల్ డాక్యార్డ్లో జరిగే కార్యక్రమంలో ఈ కార్యక్రమం అనేది జరుగుతుందన్నమాట. అంటే భారత నౌకాదళంలో ఎప్పుడు చేరుతుంది అంటే విశాఖలోని నావల్ డాక్యార్డ్లో జరిగే కార్యక్రమంలో ఇది భారత నౌకాదళంలో చేరనుంది. ఈ యుద్ధ నౌక సాగర జలాల లోతుల్లో నిఘా, సహాయ, గాలింపు చర్యలు, చిన్న స్థాయి ఆపరేషన్లను నిర్వహించగలదన్నమాట. అంటే ఈ యుద్ధ నౌక ఏమేం చేస్తుందంటే సాగర జలాల లోతుల్లో ఉన్నటువంటి నిఘా, సహాయ, గాలింపు చర్యలని, చిన్న స్థాయి ఆపరేషన్లను కూడా ఇది నిర్వహించగలదు. అర్నాలాలో 80% పైగా దేశీయ వాటానే ఉంది. అంటే ఈ అర్నాలా యుద్ధ నౌకలో 80% పైగా మన ఇండియన్స్ నుంచే తయారు చేశారనమాట. దేశీయ వాటానే 80% పైగా ఉంది. ఇందులో ఉన్నటువంటి వివిధ వ్యవస్థలను బెల్, L&T, Mahindra defence, ఓకేనా, MEIL సంస్థలు అందించాయన్నమాట. అంటే 80% పైగా దేశీయ వాటా ఉంది కదా, ఆ యుద్ధ నౌకలో వివిధ వ్యవస్థలను ఇవే తయారు చేశాయన్నమాట. BEL, L&T, Mahindra defence and MEIL సంస్థలు అందించాయి. సో నావీలోని డీజిల్ ఇంజన్, వాటర్ జెట్ మిశ్రమంతో నడిచే నౌకల్లో ఇదే అతిపెద్దది కానుందన్నమాట. అంటే నావీలో డీజిల్ ఇంజన్ మరియు వాటర్ జెట్లతో తయారు చేసే మిశ్రమంతో తయారు చేసే నౌకలలో ఈ అర్నాల యుద్ధ నౌకనే అతిపెద్దది కానుందన్నమాట. మహారాష్ట్రలోని ప్రఖ్యాత అర్నాల కోట పేరును దీనికి ఖరారు చేయడం జరిగింది. ఏ ప్రాంతం అంటే మహారాష్ట్ర అన్నమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి బంకమట్టి రేణువులతో కరోనా పరీక్ష. కరోనా వైరస్ సోకిందో లేదో గుర్తించడానికి ఐఐటి గౌహతి పరిశోధకులు చౌకైన, తేలికైన విధానాన్ని అభివృద్ధి చేశారు. సో దీనికోసం వాళ్ళు బెంటోనైట్ అనేటువంటి బంకమట్టిని ఉపయోగించారనమాట. ఆ బంకమట్టి రేణువులతోటి కరోనా సోకిందో లేదో మనం ఈజీగా గుర్తించవచ్చు. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అదానీ ఎయిర్పోర్టుతో ఆకాష్ ఎయిర్ ఒప్పందం చేసుకుంది. అదానీ ఎయిర్పోర్ట్ హోల్డింగ్తో ఆకాష్ ఎయిర్ భాగస్వామ్యం అనేది కుదుర్చుకుంది. ఈ సంవత్సరం ఆగస్టులో కార్యకలాపాలు ప్రారంభమయ్యే అదానీకి చెందినటువంటి నావీ ముంబై విమానాశ్రయం నుంచి ఆకాష్ ఎయిర్ విమానాలు నడపనుందనమాట. అంటే అదానీ గ్రూప్కు చెందినటువంటి ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉందంటే మనకి నావీ ముంబైలో ఉందన్నమాట. ఆ నావీ ముంబై విమానాశ్రయం నుంచి ఆకాష్ ఎయిర్ విమానాలను నడపనుందనమాట. మొదట 15 స్వదేశీ మొదట 15 దేశీయ సర్వీసులు నిర్వహిస్తామని, శీతాకాల షెడ్యూల్ చివరి నాటికి ఈ సంఖ్య 50కి పెంచుతామని చెప్పేసి ఆకాష్ ఎయిర్ వ్యవస్థాపకుడు CEO అయినటువంటి వినయ్ దుబే తెలిపారు. అంటే మొదటగా 15 దేశీయ సర్వీసులు నడుపుతారు, తర్వాత దాని సంఖ్యను 50కి పెంచుతారనమాట. అలాగే మనకి ఇంకేంటి అని అంటే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే కొత్త మామిడి వంగడం పేరు రాజ్నాథ్ ఆమ్ అనమాట. భారత్లో మామిడి మనిషిగా పేరొందినటువంటి ప్రముఖ వ్యవసాయవేత్త కలీముల్లా ఖాన్ తాను కొత్తగా అభివృద్ధి చేసినటువంటి మామిడి రకానికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేరును పెట్టారు. మలీహాబాద్ తోటలో సాగు చేశారనమాట ఈ మామిడిని. ఎక్కడ అంటే మలీహాబాద్ తోటలో సాగు చేశారు. ఉద్యానవన సాగులో ఆయన చేసినటువంటి కృషికి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది ఈ కలీముల్లా ఖాన్ అనమాట. ఓకేనా? ఆ కొత్త మామిడి వంగడం పేరు ఎవరి పేరు పెట్టారు అని అంటే మనకు రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ పేరు పెట్టడం జరిగింది. అలాగే ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే రాష్ట్రంలో తొలి సంచార భూసార పరీక్ష ప్రయోగశాల మనకి లాజరస్ చారిటబుల్ ట్రస్ట్తో కలిసి హైదరాబాద్లోని ఇక్రిషాట్ రైతుల కోసం భూసార పరీక్షల ప్రయోగశాలను ప్రారంభించిందనమాట. ఎవరెవరు అంటే లాజరస్ చారిటబుల్ ట్రస్ట్ మరియు హైదరాబాద్లో ఉన్నటువంటి ఇక్రిషాట్ వీళ్ళిద్దరూ కలిసి రైతుల కోసం భూసార పరీక్షల ప్రయోగశాలను ప్రారంభించారు. రాష్ట్రంలో ఇదే తొలి ప్రయోగశాల అన్నమాట. మొదటగా ఈ వాహనం అనేది మేడ్చల్ జిల్లాలోని షామీర్పేట, మూడు చింతలపల్లి మండలాల్లో 22 గ్రామాలకు సేవలు అందిస్తుంది. తర్వాత మిగిలిన జిల్లాలకు విస్తరిస్తారనమాట ఈ ప్రయోగ వాహనాన్ని. ఈ ప్రయోగశాలలో ఇద్దరు శాస్త్రవేత్తలు ఉంటారు. పొలాల్లో మట్టి నమూనాలను తీసుకొని 13 సూక్ష్మ పోషకాల తీరును తక్షణమే వెల్లడిస్తారనమాట వాళ్ళు. అంటే పొలాల్లో ఉన్నటువంటి మట్టి నమూనాలను తీసుకొని 13 సూక్ష్మ పోషకాల యొక్క తీరు ఎలా ఉంది అని చెప్పేసి వెంటనే కూడా నిర్ధారించడం జరుగుతుంది. సో అట్లాగే నీటి నాణ్యత పరీక్షల సదుపాయం కూడా అందుబాటులో ఉంది ఈ ప్రయోగంలో. పర్యావరణ పరిరక్షణ, పంటల సాగు లాభదాయకం చేసేందుకు ఇది ప్రారంభించారనమాట. సో తమ సంస్థ ద్వారా 2023 జనవరి నుంచి 2025 ఫిబ్రవరి వరకు 2400 నేల నమూనాలను పరీక్షించారనమాట ఈ వాహనం ద్వారా. ఓకేనా? అట్లాగే సిక్స్త్ వచ్చేసి ఏంటి అని అంటే మనకి June 7 ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం అనమాట. ఈరోజు స్పెషాలిటీ వచ్చేసి భారత్ ఆహార భద్రతలో 2024 the state of food security in the world నివేదిక ప్రకారము భారత్లో 19.5 కోట్ల మంది పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. 2019 నుండి ప్రతి సంవత్సరం కూడా ఈ రోజును నిర్వహిస్తున్నారనమాట. అట్లాగే UNEP United Nation Environment Programme యొక్క గణాంకాల ప్రకారము భారత్లో ఏటా 6.87 టన్నుల ఆహారం అనేది వృధా అవుతుందన్నమాట. అలాగే కేంద్ర వ్యవసాయ శాఖ నివేదిక 2023-24 ప్రకారము మన దేశంలో ఏటా వృధా అవుతున్నటువంటి ఆహారం విలువ 50,000 కోట్లు. ఒక్కో వ్యక్తి సగటున 55 కేజీల ఆహారాన్ని వృధా చేస్తున్నారని చెప్పేసి మన కేంద్ర వ్యవసాయ శాఖ నివేదిక తెలుపుతుందన్నమాట. సో మరి ఈ ఇయర్ 2025 యొక్క థీమ్ ఏంటి అంటే food safety science in action అనమాట. ఇది ఈ సంవత్సరం యొక్క థీమ్ అనమాట, ఆహార భద్రతా దినోత్సవం యొక్క థీమ్.
అట్లాగే సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జపాన్ కంపెనీ ప్రయోగించినటువంటి జాబిల్లి ల్యాండర్ అనేది విఫలమైంది. జపాన్కి చెందినటువంటి ఒక ప్రైవేట్ సంస్థ చేపట్టిన జాబిల్లి యాత్ర విఫలమైంది. చంద్రుడిపై దిగే క్రమంలో వ్యోమనౌక అనేది కూలిపోయిందనమాట. సో రెజిలియన్స్ అను ల్యాండర్, ఈ ల్యాండర్ నేమ్ ఏంటి అని అంటే రెజిలియన్స్ అనమాట. రెజిలియన్స్ అను ల్యాండర్ను టోక్యోకి చెందినటువంటి ఐస్పేస్ సంస్థ రూపొందించింది. ఈ ల్యాండర్లో ఒక చిన్న రోవర్ కూడా ఉంటుంది. ఆ రోవర్లో ఒక పార లాంటి పరికరం ఉంటుందన్నమాట. అదేం చేస్తుందంటే చందమామ ధూళిని సేకరిస్తుందన్నమాట ఈ పార. అలాగే బొమ్మ పరిమాణంలో ఒక ఇంటిని కూడా ఆ వ్యోమనౌకలో పంపారు. సో ఫైనల్గా మాత్రం ఈ ల్యాండర్ అనేది విఫలమైపోయింది. అలాగే ఎయిత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మధ్యప్రదేశ్ అడవుల్లో 70,000 కోట్ల వజ్ర నిక్షేపాలు అనేవి బయటపడ్డాయి. ఆసియా ఖండంలోనే భారీ వజ్ర నిక్షేపాలు అనేవి మనకి మధ్యప్రదేశ్లో బయటపడ్డాయి. జిల్లా కేంద్రం ఛతర్పూర్కి 100 కిలోమీటర్ల దూరాన ఉన్నటువంటి బక్స్వాహ్ అడవుల్లో ఈ నిల్వలను 2 దశాబ్దాల క్రితం గుర్తించడం జరిగింది. అయితే ఈ వనంలో అంటే ఈ అడవిలో, ఈ బక్స్వాహ్ అడవుల్లో భూగర్భంలో దాదాపు 6,000 కేజీల పైగా వజ్ర నిక్షేపాలు ఉన్నాయని చెప్పేసి తేల్చడం జరిగింది. వాటి యొక్క మార్కెట్ విలువ ఎంత అంటే 55,000 కోట్లు అని చెప్పేసి, ఇప్పుడు దాని విలువ 70,000 కోట్లకు పైగా ఉంటుంది. అంటే భూగర్భ 6,000 కేజీల వజ్ర నిక్షేపాలు ఉన్నాయి కదా 2 దశాబ్దాల క్రితము, వాటి యొక్క మార్కెట్ విలువ అప్పట్లో 55,000 కోట్లు, ప్రజెంట్ దాని విలువ 70,000 కోట్లకు పైగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అలాగే రియో టింటో అనేది బ్రిటిష్ ఆస్ట్రేలియన్ బహుళజాతి కంపెనీ అనమాట ఈ రియో టింటో అనేది. సో ఈ ప్రయోగంలో ఇది కీలక పాత్ర పోషించింది రియో టింటో అనేటువంటి బ్రిటిష్ ఆస్ట్రేలియన్ బహుళజాతి కంపెనీ అనమాట. ఇది ఏం చేస్తుంది అంటే అడవుల్లో ఉన్నటువంటి బందర్ డైమండ్ అను నిర్దిష్ట బ్లాక్ పరిధిలో జరిపిన త్రవ్వకాల్లో భూగర్భంలో 3 కోట్ల క్యారెట్ల వజ్ర నిక్షేపాలు ఉన్నాయని చెప్పి గుర్తించారనమాట. అంటే ఆ అడవుల్లో ఒక బ్లాక్ ఉంటుందన్నమాట. ఆ బ్లాక్ పేరు ఏంటి అంటే బందర్ డైమండ్ బ్లాక్. ఆ బ్లాక్లో జరిపినటువంటి త్రవ్వకాల్లో భూగర్భంలో 3 కోట్ల క్యారెట్ల వజ్ర నిక్షేపాలు ఉన్నాయని చెప్పేసి మనకి గుర్తించడం జరిగింది. అట్లాగే నైన్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఫిషింగ్ క్యాట్ల లెక్క కోసం దేశంలోనే తొలిసారిగా రేడియో కాలర్ రింగ్ ప్రయోగం అనేది చేపట్టనున్నారు. ఎక్కడ అంటే కాకినాడ జిల్లా కొరింగా అభయారణ్యంలో ఫిషింగ్ క్యాట్ల యొక్క సంఖ్యను తేల్చేందుకు ఈ ప్రయోగం అనేది చేపట్టడానికి శ్రీకారం చుట్టడం జరిగింది, రేడియో కాలర్ రింగ్ అనే ప్రయోగం. అయితే దీన్ని ఎవరు చేపట్టారు అని అంటే Wild Life Institute of India మరియు అటవీ శాఖ వీళ్ళిద్దరూ కలిసి సంయుక్తంగా శ్రీకారం చుట్టడం జరిగింది. క్యాట్ మెడలకి కాలర్ రింగ్ సిస్టమ్ని అమర్చి దాని ద్వారా మడ అడవుల్లో కదలికలను మొబైల్ ద్వారా తెలుసుకుంటారనమాట. ఈ రేడియో కాలరింగ్ సిస్టమ్ యొక్క వ్యయం 3 నుంచి 4 లక్షల వరకు ఉంటుంది. సో 10 రేడియో కాలరింగ్ సిస్టమ్స్ ఏర్పాటు చేయాలనుకున్నారు, కానీ ప్రస్తుతం 3 కాలర్ రింగ్లను మాత్రమే ఏర్పాటు చేశారు. ఒక చదరపు కిలోమీటర్ పరిధిలో వాటి యొక్క కదలికలను గమనించడానికి చెట్లకు 90 కెమెరాలను కూడా అమర్చారనమాట. సో 2018లో 115 ఫిషింగ్ క్యాట్లు ఉన్నాయి. ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి, 2025లో వీటి సంఖ్య ఎంత అని తెలుసుకోవడం కోసమే ఈ ప్రయోగం అనేది చేపట్టారనమాట.
అలాగే 10th కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జార్ఖండ్లోని ఈ చెట్టుకి 900 సంవత్సరాలు, అడన్సోనియా డిజిటాటా అనమాట. సో ఆ చెట్టు పేరు, దాని యొక్క శాస్త్రీయ నామం ఏంటి అంటే అడన్సోనియా డిజిటాటా అను శాస్త్రీయ నామం గల ఈ చెట్టు ఆఫ్రికా జాతికి చెందిందనమాట. జార్ఖండ్లో పలాము జిల్లా మేదీనగర్ పట్టణ నయా మొహల్లాలో ఈ వృక్షం యొక్క వయస్సు, ఈ వృక్షం ఉంది. ఆ వయస్సు వచ్చేసి 900 సంవత్సరాలు అనమాట. అది ఎక్కడుంది అంటే జార్ఖండ్లో ఉన్నటువంటి పలాము జిల్లా మేదీనగర్ పట్టణ నయా మొహల్లాలో ఉందన్నమాట. అయితే ఇండియాలో ఇంగ్లీష్ టామరిన్, వైట్ టామరిన్ అని పిలిచే ఈ జాతి వృక్షాలు పలాము జిల్లా పరిధిలో 3 ఉన్నాయన్నమాట. అంటే ఈ చెట్టు పేరును అడన్సోనియా డిజిటాటా ఉంది కదా, ఆ శాస్త్రీయ నియమం గల చెట్లని ఇండియాలో ఏమని పిలుస్తారంటే ఇంగ్లీష్ టామరిన్, వైట్ టామరిన్ అని పిలుస్తారు. ఈ జాతి వృక్షాలు పలాము జిల్లా పరిధిలో 3 ఉన్నాయి. అట్లాగే రాంచీ పరిధిలో 2 నుంచి 3 వరకు ఉన్నాయన్నమాట. సో ఈ చెట్లు పర్యావరణంతో పాటు భూగర్భ జలాలను కూడా పరిరక్షిస్తాయి. ఈ చెట్టుపై strategic environment and social assessment అనే సంస్థ పరిశోధన కూడా చేసిందనమాట. ఈ చెట్ల వలన ఫ్లోరైడ్ సమస్య కూడా ఉండదు. భారత్లో 500 వరకు ఈ చెట్లు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇంకా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.